ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, PhonePe, Google Pay వాడే వారందరికీ కూడా మరో ముఖ్య ప్రకటన. వెంటనే ఈ సెట్టింగ్ అయితే ఆఫ్ చేసుకోండి అని చెప్తున్నారు. సో దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింతమందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఫోన్పే, గూగుల్ పేలో వెంటనే ఈ సెట్టింగ్ అయితే ఆఫ్ చేసుకోండి, లేదంటే మీ అకౌంట్ ఖాళీ అంటున్నారు. ఏంటి వివరాలు తెలుసుకుందాం. ప్రస్తుత పరిస్థితుల్లో లావాదేవీలు ఎక్కువగా యూపీఐ ద్వారానే కొనసాగుతున్నాయి. చిన్న మొత్తం నుండి పెద్ద అమౌంట్ కూడా యూపీఐ, ఫోన్పేల ద్వారానే లావాదేవీలు అయితే చేపడుతున్నారు. అయితే హ్యాకర్లు, మోసగాళ్ల కారణంగా బ్యాంకు ఖాతా, వ్యక్తిగత డేటా పరంగా కూడా ఈ ఫీచర్ వినియోగదారులకు కొన్ని సమయాల్లో ప్రమాదకరంగా కూడా మారుతుందని చెప్తున్నారు. అయితే యూపీఐ పేమెంట్ మోడ్లో ఒక మోడ్ని ఆన్ చేయడం వల్ల మీ బ్యాంకు ఖాతా ప్రమాదంలో పడుతుందని మీకు తెలీదు. అది ఎలానో ఒకసారి చూద్దాం. ముఖ్యంగా ప్రతి నెల కూడా విద్యుత్ బిల్లులు, ఫోన్ రీఛార్జీలు ఇలాంటివన్నీ కూడా ఈ యూపీఐ ఉపయోగించి అయితే చేస్తూ ఉంటారు. అంటే గూగుల్ పే, ఫోన్పేల ద్వారా అమౌంట్లు అయితే వేస్తూ ఉంటారు. దాంతోపాటుగా ఈ మధ్యకాలంలో చాలామంది ఓటీటీ యాప్లను, ఇలా డిజ్నీ ప్లస్ హాట్స్టారు, అలాగే అమెజాన్ ప్రైమ్ లేదా నెట్ఫ్లిక్స్ లాంటి ఓటీటీ యాప్లను కూడా మొబైల్ ద్వారా రీఛార్జ్లు అయితే చేస్తున్నారు. ఇక ప్రతి నెల చేయవలసి వస్తే టెన్షన్ ఫ్రీగా ఉండడానికి యూపీఐలో ఆటోపే మోడ్ను ఉపయోగించుకోవాలని భావిస్తూ ఉంటారు. అయితే కొన్ని సమయాల్లో ఇది యూపీఐ ఆటోపే మోడ్ కారణంగా చాలా సమస్యలు అయితే ఎదుర్కోవాల్సి వస్తుందంటున్నారు. అసలు ఆటోపే మోడ్ అంటే ఏమిటి? యూపీఐ ఫీచర్లో ఒకటి ఆటోపే మోడ్ ఉంటుంది. ఇది వినియోగదారులకు ఆటోమేటిక్గా చెల్లింపులు చేయడానికి ఇది అనుమతినిస్తుంది. దీనికి పిన్ను నమోదు చేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఒకసారి పిన్ను నమోదు చేయడం ద్వారా మీరు యూపీఐ పిన్ను భవిష్యత్తులో సులభంగా ఇంకా పిన్ను నమోదు చేయకుండానే చెల్లింపు చేయవచ్చు. నెలవారీగా చెల్లింపు చేసే రీఛార్జీలు ఉన్నట్లయితే బ్యాంకు ఖాతా నుంచి ఇంకా ఆటోమేటిక్గా మీ అకౌంట్లోంచి అయితే డబ్బులు కట్ అయిపోతూ ఉంటాయి. ఎందుకంటే ఆ బ్యాంకుల్లో ఒకసారి ఆటోపే సౌకర్యం ఎనేబుల్ అయి ఉంటే ఆ కంపెనీలకు అవసరం ఉన్నా లేకపోయినా డబ్బులు వెళ్ళిపోతూ ఉంటాయి. యూపీఐ ఆటోమేటిక్ పేమెంట్ ఆప్షన్ ఉపయోగించిన మీరు పేమెంట్ చేయకూడదు అనుకున్నా మీరు ఒకసారి ఏదైనా యాప్కి సంబంధించి ఆటోపే మోడ్ని ఆఫ్ చేసుకోవాలి, లేకపోతే మీ అకౌంట్లో డబ్బులు పోవడం ఖాయమంటున్నారు. చాలా వరకు ప్రతి నెల మీరు ఏదైనా ఒక రీఛార్జ్ చేస్తూ ఉన్నట్లయితే డిజిటల్ ప్లాట్ఫామ్ కానీ లేదంటే మామూలు రీఛార్జ్లు కానీ ఒక్కొక్కసారి ఆటోపే ఆప్షన్ అయితే ఆన్ అయిపోతూ ఉంటుంది. ఆటోపే ఆప్షన్ యాక్టివ్గా ఉన్నట్లయితే మీకు ఇంకా ప్రతి నెల కూడా అదే డేట్కి ఆటోమేటిక్గా మీ అకౌంట్లోంచి అమౌంట్ కట్ అయిపోతూ ఉంటుంది. సో ఈ ఆటోపే సెట్టింగ్ని వెంటనే ఆఫ్ చేసుకోమని చెప్తున్నారు. ఒకవేళ ఆటోపే మోడ్ని ఎలా డియాక్టివేట్ చేయాలంటే మీ స్మార్ట్ ఫోన్లో ఫోన్పే యాప్ ఓపెన్ చేసి మీ ప్రొఫైల్పై క్లిక్ చేయాలి. అప్పుడు పేమెంట్ మేనేజ్మెంట్ ఆప్షన్ అని కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత పేమెంట్ మేనేజ్మెంట్ సెక్షన్లో కనిపిస్తున్న ఆటోపే ఆప్షన్పై క్లిక్ చేయండి. అలా చేసిన తర్వాత ఆటోపే ఆప్షన్ మీద పాజు లేదా డిలీట్ అని రెండు ఆప్షన్లు అయితే కనిపిస్తాయి. మీరు ఆటోపే పైన తాత్కాలికంగా ఆఫ్ చేయాలి అనుకుంటే, అంటే ఈ యాప్ ఎప్పుడు వాడము, ఒక 2-3 నెలల తర్వాత వాడుకుంటాము, అందాక ఆఫ్ చేద్దారి అనుకుంటే కనుక పాజ్ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోండి. లేదంటే ఇంకా ఆటోపే శాశ్వతంగా అవసరం లేదు మనకి, ఈ అవసరం లేదు అనుకుంటే డిలీట్ ఆప్షన్ ఎంచుకోవచ్చు. అప్పుడు మీ ఆటోపే ఆప్షన్ అయితే కనుక శాశ్వతంగా డిలీట్ అయిపోతుంది. దాంతో మీకు ఎలాంటి నష్టం అయితే ఉండదు.